IPL 2025 సీజన్లో Delhi capitals తొలి పరాజయం ఎదురైంది. వరుసగా 4 మ్యాచ్లు గెలిచి ఈ సీజన్ను ఘనంగా ఆరంభించిన ఢిల్లీ జట్టుకు ముంబై ఇండియన్స్ షాక్ ఇచ్చింది. ఆదివారం ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో జరిగిన మ్యాచ్లో ముంబై చేతిలో ఢిల్లీ 12 పరుగుల తేడాతో ఓడిపోయింది. ఢిల్లీ ఇన్నింగ్ 19వ ఓవర్ వరకు గెలుస్తుందని అంతా అనుకున్నారు. ఢిల్లీ విజయ సమీకరణం చివరి 9 బంతుల్లో 15 పరుగులుగా ఉంది. ధాటిగా బ్యాటింగ్ చేయగల అశుతోష్ శర్మతో పాటు స్టార్క్ క్రీజులో ఉన్నాడు. అయితే గెలుపు ముంగిట రన్అట్లు ఆ జట్టు కొంపముంచాయి. ఒత్తిడిలో వరుసగా 3 బంతుల్లో ముగ్గురు బ్యాటర్లు రన్అట్ కావడంతో ఢిల్లీ ఇన్నింగ్స్ ముగిసింది. కాగా ఈ మ్యాచ్లో ఓడిపోవడంతో ఢిల్లీ కెప్టెన్ akshar patel నిరాశ చెందాడు. తమ జట్టు ఓటమికి పేలవమైన షాట్ల ఎంపికే కారణమని చెప్పాడు. మ్యాచ్ అనంతరం తమ జట్టు ఓటమిపై akshar patel స్పందించాడు. వాస్తవానికి ఈ మ్యాచ్లో తాము గెలవాల్సి ఉందన్నాడు. మిడిల్ ఆర్డర్ వైఫల్యం తమ కొంప ముంచిందని అన్నాడు. పేలవ షాట్లతో వికెట్లు చేజార్చుకున్నామని, ప్రతిసారి లోయర్ ఆర్డర్ ఆటగాళ్లు మ్యాచ్ను గెలిపించడం సాధ్యం కాదని అన్నాడు. కొన్నిసార్లు ఇలా జరుగుతుందని, దీని గురించి అతిగా ఆలోచించాల్సిన అవసరం లేదన్నాడు. డ్యూ ఫ్యాక్టర్ కూడా కలిసి వచ్చింది. ఫీల్డింగ్లో కొన్ని తప్పులను చేశాము. క్యాచ్లను వదిలి ఉండకపోతే లక్ష్యం ఇంకొంచెం తక్కువగా ఉండేది. కరుణ్ నాయర్ అద్భుతంగా ఆడాడు అని akshar patel అన్నాడు.